Hello friends, welcome to Garuda Vibes. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళు ఈ 12 సూత్రాలని పాటిస్తే ఖచ్చితంగా మీరు మీ బిజినెస్లో సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అవేంటివో మన ఛానల్లో నేను డిస్కస్ చేయడానికి ఈరోజు ఈ వీడియో చేశాను. ఫస్ట్ మనకి ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మనం ఏదైతే చేయాలనుకున్నామో ఆ బిజినెస్ మీద మనకి ప్యాషన్ అనేది ఉండాలి. ఏ బిజినెస్ మీద అయినా మనకి ప్యాషన్ ఉంటేనే ఆ బిజినెస్ని ముందుకు తీసుకెళ్తాం. తర్వాత వచ్చేసి మనకి కాన్ఫిడెంట్ అనేది ఉండాలి. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్క బిజినెస్లో ఒడిదుడుకులు అనేవి వస్తాయి. ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా ఫస్ట్లోనే మనకి లాభాలు అనేవి వచ్చేవు. కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొన్నాకనే మనం లాభాన్ని ఆర్జించగలం. సో కాన్ఫిడెంట్ అనేది కోల్పోకూడదు ఎవరు ఎన్నన్నా కూడా. నెక్స్ట్ వచ్చేసి డిసిప్లైన్. డిసిప్లైన్ అనేది చాలా ఇంపార్టెంట్. బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకనే కాదు, జాబ్ చేసే వాళ్ళకైనా, ఎవరికైనా సరే, ఏ రోల్ అయినా సరే డిసిప్లైన్ అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి time and business management. Business start చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇది చాలా అంటే చాలా రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే మనం బిజినెస్ స్టార్ట్ చేసినంత ఈజీ కాదు టైం అండ్ బిజినెస్ మేనేజ్మెంట్ చేసుకోవడం అనేది. బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయగలరు, కానీ దానికి తగ్గ టైంని కేటాయించి మనం స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఫైనాన్షియల్ స్కిల్స్. కొంతమంది బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకొని ముందుగానే సేవింగ్స్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులతో ఇన్వెస్ట్ చేస్తారు. అలా లేదు కానీ బిజినెస్ చేయాలి అనే ఆలోచన ఉన్నప్పుడు బ్యాంక్ లోన్స్ ఎలా తీసుకోవాలి, లేదా మనీ ఎక్కడి నుంచి లెండింగ్ చేయాలి అని చెప్పేసి ఆ ప్లాన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. బిజినెస్లో ఫస్ట్ మనకి ఇన్వెస్ట్మెంటే కదా ముఖ్యం. సో ఫైనాన్షియల్ స్కిల్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి కమ్యూనికేషన్ స్కిల్స్. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటేనే మన బిజినెస్ అనేది ముందుకెళ్తుంది. ఎందుకంటే మార్కెటింగ్కి కానీ మన నెట్వర్కింగ్కి కానీ ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి మెయిన్ రోల్ ప్లే చేస్తాయి. మనం ఇతరులతో మాట్లాడే మాటల్ని బట్టే మనకి రెస్పాన్స్ అనేది ఉంటుంది. బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి డెవలప్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి డెసిషన్ మేకింగ్. ఈ డెసిషన్ మేకింగ్ అనేది మనలో నుంచి మనకి రావాలండి. ఎందుకంటే మన బిజినెస్ అనేది ఒక్కోసారి అప్ అండ్ డౌన్స్ అవ్వచ్చు. అలాంటప్పుడు ఎలాంటి డెసిషన్ తీసుకుంటే మన బిజినెస్ అనేది ఇంకా ముందుకెళ్తుంది అనే సొంత నిర్ణయం అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇన్నోవేషన్. మార్కెట్లో మీరు చేయాలనుకునే బిజినెస్లు చాలామంది ఆల్రెడీ స్టార్ట్ చేసి సక్సెస్ అయి ఉంటారు, ఫెయిల్యూర్స్ అయి ఉంటారు. మీరు స్టార్ట్ చేయాలనుకునే ముందే ఆ బిజినెస్ గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకొని మీ అంతటా మీ ఓన్గా మీ ఇన్నోవేషన్ స్టైల్లో అనేది చేయాలి. అప్పుడే మీ బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది. ఎప్పుడైనా ఇన్నోవేటివ్గానే ఆలోచించాలి. పక్క వాళ్ళు ఎలా చేస్తున్నారు, మనం ఎలా చేస్తున్నాం అని కంపేర్ చేసుకొని మనం ఇంకా బెటర్ ఎలా ఇవ్వచ్చు అనే దాని గురించి ఆలోచించి మన బిజినెస్ని ఇంప్లిమెంట్ చేస్తే సక్సెస్ అయ్యే ఛాన్సెస్ 100% ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రాబ్లమ్ సాల్వింగ్. ఒకసారిగా మనకి ఏదన్నా అప్స్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు డౌన్స్ టైంలో మనం ఎలా ముందుకెళ్ళాలి, మనం ఏ స్టెప్ తీసుకుంటే ఈ ప్రాబ్లం నుంచి బయటపడగలుగుతాం అనే ఐడియాలజీ అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి లీడర్షిప్ స్కిల్స్ అండి. ఖచ్చితంగా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు మనకి ఒక లీడర్షిప్ స్కిల్స్ అనేవి ఉండాలి. ఎందుకంటే మన దగ్గర చాలామంది వర్క్ చేయడానికి రిక్రూట్ చేసుకొని ఉంటాం. అందులో మనకు లీడర్షిప్స్ క్వాలిటీస్ ఉంటేనే మన బిజినెస్ అనేది ఖచ్చితంగా ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లీడర్షిప్ లేనప్పుడు ఆ బిజినెస్ అనేది అవకతవకలుగానే ఉంటుంది. సో లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఖచ్చితంగా బిల్డ్ చేసుకోవాలి. ఈ అన్ని క్వాలిటీస్ బాగా ఫాలో అయ్యి ఒక విజన్తో ముందుకెళ్తే ఖచ్చితంగా మీ బిజినెస్ అనేది మంచి లాభాలు తెచ్చిపెడుతుంది. ఈ పాయింట్స్ అన్నీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు తెలుసుకోవాలి, తెలుసుకుని ఫాలో అవ్వాలి. అప్పుడు మీ బిజినెస్ సక్సెస్ రేట్ అనేది 100% ఉంటుంది. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, comment చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.